I receive the limitless power. నేను మాట్లాడినప్పుడు నా అవిశ్వాసం నీ శక్తిని ఆపకూడదు. నాకు అవిశ్వాసం ఉండొచ్చు, maybe there is a doubt in me, maybe there is a weakness నాలో ఉండొచ్చు. ఎందుకంటే నేను మనిషిని ప్రభా, నేను దేవుని కదా. I'm not God, I'm a human being. I know and you know well. నాకంటే నీకు బాగా తెలుసు. మనుషులు కేవలం ఎలాంటి వారని తెలుసు? చెడ్డవారని తెలుసు. వారి హృదయ ఆలోచనలు ఎప్పుడు కూడా బలహీనమైనవని నీకు తెలుసు. You know it, right? That's what you are, almighty God. That's what you are, almighty. అందుకే నువ్వు సర్వశక్తివంతుడైన దేవుడు. ఇప్పుడు నీ సర్వశక్తివంతుడైన దేవుడు అని ఆ సర్వశక్తి నా అవిశ్వాసము దాన్ని ఆపకూడదు, నా బలహీనత దాన్ని ఆపకూడదు. Even my sin cannot stop your power.